అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ విజిట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. ఎటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఇది 1 BHK property అండి, 2005 కన్స్ట్రక్షన్ అనమాట. ఇది టోటల్గా 550 SFT వస్తుందండి, 1 BHK అయినా కూడా. ఓకే, సో స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. నేనైతే విజిట్ అవ్వడం జరిగిందనమాట. సో బిల్డింగ్ నేనే చూశాను. సో ప్రాపర్టీ అయితే బాగుంది, కన్స్ట్రక్షన్ బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ అండి. ఓకే, ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. కార్ పార్కింగ్ అలాంటిది ఏం లేదండి, ఎందుకంటే గ్రూప్ హౌస్ అనమాట. ఓకే, ఫస్ట్ ఫ్లోరు 5,000 రెంట్ కూడా వస్తుంది. ఆల్రెడీ ప్రీవియస్ రెంట్కి ఇస్తే వాళ్ళు 5,000 వరకు రెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, మనకి ప్రాపర్టీ 2 టౌన్లో అందుబాటులో ఉందండి. మనకి స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా దగ్గరండి ఈ ప్రాపర్టీకి. ఓకే, సో ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూసుకోవచ్చు. మీకు ఏసీ ప్రొవిజన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ ఓల్డ్ బిల్డింగే కాబట్టి సో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. కాకపోతే మాస్టర్ బెడ్రూమ్ అటాచబుల్ బాత్రూమ్ ఉండదు, ఇది హాల్కి అటాచబుల్ ఉంటుంది. అది ఎక్కడ ఉంది ఏంటి అనేది నేను చూపిస్తాను. ఓకే, సో ఇది చూసుకుంటే మరి టీవీ యూనిట్ అనమాట. వాళ్ళు డిఫాల్ట్గా అప్పట్లో వుడ్ వర్క్స్ ఎక్కువ ఉండే కాదు. సో ఇదైతే మరి డిఫాల్ట్గా అల్మార్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. కిచెన్లోనే ఇక్కడ కార్నర్లో వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే టైల్స్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇదండి వాష్ ఏరియా. ఓకేనండి, ఇక్కడే మీరు అంట్లు కానివ్వండి, సో ఇంకా వేరే వేరే ఇతర ఇతర వాష్ ఏరియా వాష్కి సంబంధించి ఇక్కడ మీరు చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇది వచ్చి మరి వాళ్ళు తీసుకునేటప్పుడు లోను అలాంటిది ఏం పెట్టి తీసుకోలేదండి, క్యాష్ పెట్టి తీసుకోవడం జరిగిందండి ప్రాపర్టీ. ఒకవేళ మీరు కనుక లోన్ పెట్టి తీసుకుందాం అనుకుంటే కనుక బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. ఒరిజినల్ డాక్యుమెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనండి. ఇది వెస్ట్ ఫేస్ వస్తుందండి ఫ్లాట్ వచ్చేసేసి, బిల్డింగ్ అయితే నార్త్ ఫేస్ వస్తుందండి. ఓకే, సో మరి మెయింటెనెన్స్ 500 వరకు అయితే ఉందన్నమాట గ్రూప్ హౌస్కి. ఓకేనండి. సో కాస్ట్ అయితే 17 లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారండి, 17 లక్షల రూపాయలు. సో మీరు కనుక మరి ఒరిజినల్గా మీరు వచ్చి ఫ్యామిలీతో వచ్చి చూసుకొని విజిట్ అయితే కనుక ఇది రేట్ అయితే తగ్గుద్దండి, రేట్ అయితే నెగోషియబుల్ ఉంది, మీరు మాట్లాడుకోవచ్చు. ఓకేనండి. సో ఇది హాల్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట, బయట పక్క వస్తుంది. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీ ఇంకా చాలా ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఇంకా ప్రాపర్టీస్ తీసుకొస్తాను. Thank you.